మన తండ్రి అయిన దేవునికి స్తోత్రము ఘనత కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, మన దేవుడు మనలను ప్రేమించి మార్చి నెల 2వ తారీఖు దినాన్ని ఇచ్చినారు. ఈ దినమును బట్టి ఆయనకి స్తోత్రము ఘనత కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, ఆయన మనకిచ్చిన ఈ దినం ఆదివారం. ఈరోజు మందిరాలకు వెళ్ళాలి. మీరు ఒకవేళ దగ్గరలో మాకు దగ్గరగా ఉంటే మా మందిరానికి రండి. మీరు ఏ మందిరానికి వెళ్ళని వారైతే మంచిదండి. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం హగ్గయి గ్రంథం 2వ అధ్యాయం 19వ వచనమండి. ఇది మొదలుకొని నేను మిమ్మును ఆశీర్వదించెదను. ఈ వాగ్దానమును మన వినికిడిలో ప్రభు నిండారుగా దీవించును గాక. ప్రభునందు ప్రియులారా, ఏదు మొదలుకొని ఆశీర్వాదాన్ని ఇస్తానంటున్నాడు దేవుడు ఈరోజు నిన్ను. ప్రియులారా, అగ్గే కాలంలో దేవుని మందిరము శిథిల వ్యవస్థకు వచ్చింది. అగ్గయ్య కాలంలో ఆ ప్రజలు అగ్గయ్య యొక్క ప్రవచనాలను బట్టి, జెరుబ్బాబెలు యొక్క ప్రవచనాలను బట్టి, అక్కడ ఉన్నటువంటి వారు నెహెమ్యా వీళ్ళందరూ, ఎజ్రా వీళ్ళందరిని బట్టి వారు దేవుని మందిరానికి పునాది వేసినారు. పునాది వేసిన నాటి నుండి దేవుడు వారితో వాగ్దానం చేస్తున్నాడు. ఏమని అంటే, ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదించెదను అని. ప్రియులారా, ఈరోజు మీరు ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క స్థిరమైన పునాదులోనికి వచ్చినారా? మన ప్రభువే పునాది అయి ఉన్నారు. మన ప్రభు పునాదులోనికి వస్తే, సంఘములోనికి వస్తే, ఆయనలో మీరు ఉంటే, అది మొదలుకొని దేవుడు మిమ్మలను ఆశీర్వదించిన వాడుగానే ఉన్నాడు కదా. ఇప్పటి వరకు మీరు ఎన్నో మేలులు చూశారు కదా. ఒకవేళ ఇంకను ఆ మేలు పొందుకొనని వారు ఎవరైతే ఉన్నారో ఈరోజు ఈ వర్తమానం ద్వారా ప్రభు అయిన యేసుక్రీస్తులోనికి రండి. వచ్చి ఉన్న మనము దినదినం అభివృద్ధి పొందుటకు, దీవెనకరముగా ఉండుటకు ఆయన నూతన నిబంధన సత్యాన్ని మనకు బోధ చేస్తూ ఉన్నారు. కాబట్టి పాపములోను శాపములో ఉన్న మన బ్రతుకులను ఈరోజు క్రీస్తేసునందు ఆశీర్వాదకరముగా ఉంచినాడు. కాబట్టి మనము ఆశీర్వాదమునకు పిలువబడితిమి కాబట్టి కీడుకు ప్రతి కీడు ఎవరికైనా చేయకుండాను, దూషణకు ప్రతి దూషణ ఎవరికైనా చేయకుండాను వారిని దీవించండి అని పేతురు గారు తన పత్రికలో తెలియచేసినారు. కాబట్టి దేవుని ఆశీర్వాదం మన మీద ఉంది.
ఆయన ఆశీర్వాదములో మనం సాగిపోదుము గాక. ఈ వాగ్దానమును మన వినికిడిలో ప్రభు దీవించును గాక. ఆమేన్. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకమైన తండ్రి, మీ ఘనమైన నామానికి స్తోత్రాలు. ఈరోజు మీ ఆశీర్వాదము, పాపక్షమాపణ, రక్షణ పొందుకొనని వారు పొందుకునే భాగ్యము దయచేయండి. మీ ఆశీర్వాదములో ఉన్న వారిని దీవించండి నాయన. నూరంతులుగా ఫలింపజేయమని ప్రార్థిస్తున్నాం. ఈరోజు మందిరాలకు వెళ్ళవలసిన వారు వెళ్ళుటకు సహాయం చేయండి. ఈ దినమందు నీ ప్రియ బిడ్డలు చేయవలసిన పనులు ఏదైనా నుండినను నీ మందిరము తరువాత చేయుటకు సహాయం చేయండి. నీ ప్రియులను కాపాడండి ఆయన. నిన్ను ఆరాధించి నిన్ను ఘనపరిచే గొప్ప సమయము మా అందరికీ అనుగ్రహించమని మా ప్రభును మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మీ కొరకు ఇంకనూ ప్రార్థిస్తున్నాం. ప్రభు చిత్తమైతే రాత్రికి వాక్యం వస్తుంది, వినండి, ఇతరులకు షేర్ చేయండి. వందనాలండి.